ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయి, అలాగే కలికిరి టమోటా మార్కెట్ గురించి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని ఐదు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అనంతపురం, ఇక్కడ స్టాక్ వచ్చి ఈరోజు ముప్పై ఎనిమిది వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Thirty eight thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి వంద రూపాయల వరకు యావరేజ్ ధరలు అయితే పలికాయి. టాప్ రేటు నూట ముప్పై రూపాయలు. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరి మార్కెట్లో ఈరోజు ధర పెరిగింది. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే డెబ్బై ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై వంద అరవై రూపాయల వరకు కలికిరి మార్కెట్ అయితే జరిగింది. టాప్ రేటు నూట తొంభై రూపాయలు. ఇలాంటి అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ మార్కెట్ టమాటా ధరలు కావాలో కామెంట్ చేయండి, నేను కనుక్కొని అప్లోడ్ చేస్తాను.